నేను కూడా పూర్తిగా చూడలా, అంటే ఫుల్గా పంపించరా నాకు. నేను ఒకటి అడుగుతున్నా రామాంజలి గారిని, ఆయన జిల్లా కలెక్టర్గా చేశాడు, వ్యక్తిగతంగా మీరంటే మాకు గతంలో పరిచయం ఉంది, మీరంటే గౌరవం. కానీ చట్టాలు మీకు తెలుసు కదా, చట్టాలు ఏ విధంగా ఉంటాయో మీకు మీకు మాకన్నా మీకు కూడా పూర్తిగా తెలుసు. మేము రాత్రిపూట పనుకొని ఆలోచించినా లేదా పగలపూట పనుకోకుండా ఆలోచించినా కూడా మేము చిట్ట చివరి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాం, జగన్మోహన్ రెడ్డి గారి పక్షానే ఉంటాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా భుజాన పెట్టుకొని మేము తిరుగుతామని తప్పితే పదవుల కోసం కక్కుర్తిపడి మేము ఆలోచన చేసేటువంటి ఆలోచన మా బుర్రలోకి ఎట్టి పరిస్థితుల్లో రాదు. రామాంజలి గారు, మీరు అభివృద్ధి చేయడానికి మేము ఆల్రెడీ చెప్పాం, గతంలో చెప్పాం, ఇప్పుడు చెప్తున్నాం, ఎప్పుడు చెబుతాం.